Sisindri సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్ గా కనిపించి ఆ తర్వాత హీరోగా ఎంట్రీ ఇచ్చి ఎన్నో సినిమాల్లో హీరోగా ప్రస్తుతానికి ఓ మంచి బ్రేక్ కోసం ఓ భారీ బడ్జెట్ సినిమాతో త్వరలో మళ్లీ మన ముందుకు రాబోతున్నాడు అఖిల్ అక్కినేని. మరి అలాంటి అఖిల్ అక్కినేని మొత్తానికి జూన్ 6వ తారీఖున బ్రహ్మ ముహూర్తంలో ఇరు కుటుంబ సభ్యులు మరియు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో జైనాబ్ మెళ్లో మూడు ముళ్ళు వేశారు. అయితే వీళ్ళ పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక సినిమా ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు, సన్నిహితులు, ఫాలోవర్స్, అభిమానులు అందరూ కంగ్రాచులేషన్స్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ ను పెడుతూ ఉంటే ఇంకొంతమంది అయితే అఖిల్ ఎందుకు ఇంత సింపుల్ గా పెళ్లి చేసుకున్నాడు, ఓ పక్క నాగ చైతన్య పెళ్లి చాలా గ్రాండ్ గా జరిగింది అంటూ రకరకాల కమెంట్స్ కూడా వచ్చాయి. మరోపక్క అఖిల్ ప్రేమించి పెళ్లి చేసుకున్న జైనాబ్ కి సంబంధించిన విషయాలు కూడా, ఎందుకంటే ఆవిడ కుటుంబ నేపథ్యం, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు చాలా ఆసక్తికరంగా మారుతూ వైరల్ అయ్యాయి. ఇక ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది సరిగ్గా అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, పెళ్ళైన రెండవ రోజు వెలుగులోకి రావడం. అఖిల్ ప్రేమించి పెళ్లి చేసుకున్న జైనాబ్ రావ్జీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా జైనాబ్ తల్లికి ఎవరో, ఆమె ఏం చేస్తుందో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. అంటే స్వయాన అఖిల్ అత్త గురించి వెలుగులోకి వచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. ఇక ఆ వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే జైనాబ్ రావ్జీ గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే అఖిల్ జైనాబ్ కి ఎంగేజ్మెంట్ అయిందో అప్పటి నుంచి జైనాబ్ కి సంబంధించిన అన్ని రకాల విషయాలు వైరల్ అవుతూ వచ్చాయి. ఇక ప్రముఖ వ్యాపారస్తుల కుటుంబ నేపథ్యంలో పుట్టి పెరిగిన అమ్మాయి. జైనాబ్ తండ్రి పేరు జుల్ఫీ రావ్జీ, తల్లి పేరు అమీనా రావ్జీ. ఈమెకు ఒక అన్నయ్య కూడా ఉన్నాడు, అతడి పేరు జైన్ రావ్జీ. అయితే తండ్రి ప్రముఖ వ్యాపారస్తులుగా, ఇండస్ట్రియలిస్ట్ గా, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ మరియు కన్స్ట్రక్షన్ లో కొన్ని వందల వేల కోట్లు చేసే వ్యాపారాలు వీళ్ళ సొంతం. హైదరాబాద్, ఇండియా మాత్రమే కాదు, లండన్, దుబాయ్లో కూడా ఎన్నో వందల కోట్ల వ్యాపారాలు ఉన్నాయి. అన్ని కోట్ల వ్యాపారాలకి అధిపతి జైనాబ్ మరియు ఆమె అన్న. ఇదిలా ఉంటే ఇక జైనాబ్ తండ్రి ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ గా మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒకప్పుడు సీఎంగా పనిచేసిన మన జగన్మోహన్ రెడ్డి గారికి పర్సనల్ అడ్వైజర్ గా కూడా పనిచేశాడు. ఇదిలా ఉంటే ఇక జైనాబ్ తల్లి గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఈవిడ పేరు అమీనా జుల్ఫీ రాజు. ఈమె కూడా ప్రముఖ వ్యాపారవేత్త అని చెప్పాలి. అది ఎలాగయా అంటే జైనాబ్ తండ్రి స్టార్ట్ చేసిన ఎన్నో వ్యాపారాల్లో కీలక పాత్ర పోషిస్తోంది. ముఖ్యంగా ఈవిడ పేరు మీద సొంతంగా టూర్ అండ్ ట్రావెలిజానికి సంబంధించిన కంపెనీస్ లో లిబర్టీ ట్రావెల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి డైరెక్టర్ గా వ్యవహరిస్తూ రియల్ ఎస్టేట్ రంగాల్లో స్టార్ట్ చేసిన కంపెనీస్ కి కూడా కీలక బాధ్యతలు పోషిస్తోంది. అంతేకాదు ఈవిడ ముస్లిం సాంప్రదాయ పద్ధతులని చాలా బాగా పాటించే వ్యక్తి అని, పైగా కూతురంటే పంచప్రాణాలని, అంతేకాకుండా ఈవిడ ఓ మంచి రైటర్ అని కూడా తెలుస్తోంది. ఎన్నో రకరకాల విషయాలను సంబంధించి ఆవిడ చుట్టూ జరిగిన సమాజంలో జరిగే సంఘటనలు, జీవిత నేపథ్యంతో కూడుకున్న విషయాలు, ఇలా వీటన్నిటినీ కలిపి ఆవిడ ఎన్నో బుక్స్ కూడా రాసిందట. ముఖ్యంగా ఉర్దూలోను మరియు అరబిక్ భాషలో ఈమె ప్రావీణ్యం సంపాదించినట్లుగా తెలుసు. చిన్నప్పటి నుంచి జైనాబ్కి తండ్రన్న తల్లన్న పంచప్రాణాలు. అయితే ఒకానొక సందర్భంలో మిస్ ఇండియా కాంటెస్ట్ లో పాల్గొన్న నేపథ్యంలోనే ఆవిడ కూడా తన వ్యక్తిగత జీవితంలో ఆవిడ తనని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసిన వ్యక్తులు ఎవరు అని అంటే జైనాబ్ స్వయంగా తన తల్లి మరియు తన నాయనమ్మ ఇద్దరు తన జీవితంలో కీలక పాత్ర పోషించారు అంటూ చెప్పుకొచ్చింది. అదండి అసలు సంగతి. అదా ఎప్పుడైతే అఖిల్ అక్కినేని జైనాబ్ని పెళ్లి చేసుకున్నాడో జైనాబ్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఎన్నో ఒకదాని తర్వాత ఇంకొకటి వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే పెళ్ళైన రెండవ రోజు అఖిల్ అత్త అంటే స్వయానా జైనాబ్ తల్లి అయిన అబీనా జుల్ఫీ రాజ్వీ గారి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.